హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 12 నుంచి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించారండి. ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. దాదాపుగా 67 లక్షల మంది తల్లుల ఖాతాల్లోకి 8,420 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. మరి ఇక్కడ కొంతమందికి జూన్ 5 నుంచి కూడా డబ్బులు పడతాయి అని చెప్పి అంటున్నారండి. మరి కొంతమందికి అయితే డబ్బులు పడుతూ ఉన్నాయి. ఆల్రెడీ డబ్బులు పడ్డవారు ఏ విధంగా చెక్ చేసుకోవచ్చు, మీరు మీ ఇంటి వద్దనే ఉండి మీ ఫోన్లోనే ఈ డబ్బులు మీకు పడ్డాయా లేదా అని చెక్ చేసుకునే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయాల వారీగా మీ యొక్క ఎవరిదైతే అర్హుల లిస్ట్ అనేది ఉందో తల్లికి వందనం పథకానికి సంబంధించిన అర్హుల లిస్టు జాబితాను కూడా ఉంచడం అయితే జరిగిందండి. మనం అయితే ఈ యొక్క జాబితా అంటే ఫుల్ లిస్ట్ అనేది మనకి రాదండి. మీకు ఈ పథకానికి ఆల్రెడీ మీకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి ఈ యొక్క లిస్ట్ అనేది ఇక్కడ ఉంచడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం మీ ఫోన్ ద్వారానే చెక్ చేసుకునే అవకాశం కూడా ఇచ్చింది. అది ఎలాగో ఈ వీడియోలో తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో అనమాట. నిన్నటి నుంచి కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా డబ్బులు చాలా మందికి పడ్డాయండి. ఇద్దరు పిల్లలు ఉంటే 26,000 పడుతున్నాయి. అలాగే 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. కానీ 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ కోసం తీసేసి 13,000 రూపాయలు అర్హత ఉన్న ప్రతి తల్లి యొక్క ఖాతాలోకి విడుదల చేయడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది మహిళల అకౌంట్లోకి డబ్బులు అనేవి జమ అవుతూ వచ్చాయి. ఇద్దరు పిల్లలు ఉంటే కనుక 26,000 రూపాయల వరకు కూడా జమ అయ్యాయండి. మరి ఏ విధంగా జమ చేస్తున్నారు, ఫస్ట్గా ఏ జిల్లాలో వాళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మరి ఎవరికి ఈ డబ్బులు అనేవి రావు అనే విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. అలాగే ఇంకా డబ్బులు పడిన వాళ్ళు ఏం చేయాలనే విషయం కూడా ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇస్తానమాట. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకి కూడా మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వారు అవుతారండి. మన ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వ పథకాల యొక్క సమాచారం అయితే ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి అందిస్తూ ఉంటానన్నమాట. ఎవరైనా కనుక మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అనేది వచ్చి నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు వెంటనే తెలుస్తుంది అనమాట. అలాగే వీడికి ఒక చిన్న లైక్ చేయండి. మరి వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎప్పటికప్పుడు మరి మన ఛానల్లో కొత్త కొత్త అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు ఉంటాయండి. ఇక మరి మన వివరాల్లోకి వెళ్తే కనుక మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 1వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరికీ కూడా వారి యొక్క తల్లుల ఖాతాల్లోకి మరి ఈ యొక్క తల్లి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దాదాపుగా ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి మహిళల ఖాతాల్లోకి అలాగే 75% వరకు హాజరు ఉన్న పిల్లలకి దగ్గర దగ్గర 67 లక్షల మంది తల్లులకు ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
అర్హత ఉన్న 8,425 కోట్ల రూపాయలను మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. మరి అర్హత ఏంటి, అనర్హత ఏంటి అనేది ఒకసారి మనం చూసుకుందామండి. మరి అర్హత ఉండి డబ్బులు పడిన వాళ్ళు ఏం చేయాలో ఇప్పుడు నేను వీడియోలో మీకు క్లియర్గా తెలియజేస్తాను. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి నిన్న 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు అనేవి పడుతూ ఉన్నాయండి. మనకు 12వ తారీఖున యొక్క పథకాన్ని విడుదల చేయడం జరిగింది. 13వ తారీఖు నుంచి కూడా డబ్బులు అనేవి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లుల యొక్క ఖాతాల్లోకి పడుతున్నాయి. ఒక పిల్లవాడు ఉంటే 13,000, ఇద్దరు ఉంటే 26,000 రూపాయలు, అలాగే ముగ్గురు ఉంటే పిల్లలు 39,000 రూపాయల వరకు ఇలా జమ అవుతూనే ఉన్నాయండి. తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు మరి ఆ డబ్బులను పడ్డాయో లేదో మరి ఏ విధంగా చెక్ చేసుకోవాలి? తప్పనిసరిగా డబ్బులు మనకి జమ అవుతూ ఉన్నాయండి. కాబట్టి మీకు డబ్బులు వచ్చాయా లేకపోతే మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పి ప్రాథమికంగా మీరు తెలుసుకోవాలి. మొత్తానికి మీరు అర్హుల జాబితాలో ఉన్నారా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసుకోవాలండి. ప్రభుత్వం నుంచి కూడా మనకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న పిల్లలందరికీ కూడా వారి యొక్క తల్లుల ఖాతాలో ప్రభుత్వం చెప్పినట్టయితే ఈ యొక్క డబ్బులను అయితే జమ చేస్తుంది. అయితే ఈ సంవత్సరం కొత్తగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యే వాళ్ళకి, అలాగే 1వ తరగతిలో జాయిన్ అయ్యే స్టూడెంట్స్ ఉంటారు కదండి, అలాంటి పిల్లలకు మరి జూలై 5 నుంచి కూడా డబ్బులు పడతాయని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. అంటే కొత్తగా స్కూల్లో జాయిన్ చేసిన పిల్లలకి మరి వారికి సంబంధించి డబ్బులు రావాలంటే స్కూల్లో జాయినింగ్ అదే అయిన తర్వాత గవర్నమెంట్ నుంచి డేటా తీసుకోవాలి. కాబట్టి జూలై 5 నుంచి కూడా కొత్త స్టూడెంట్స్కి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా జూలై అంటే ఇప్పుడు కొత్తగా 5 సంవత్సరం నుండి 6వ సంవత్సరంలో అడుగు పెడుతూ 1వ తరగతిలో జాయిన్ అయ్యేటువంటి పిల్లలు ఉంటారో, అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అవుతున్న పిల్లలు ఉంటాయో వారికి మాత్రం జూలై 5 నుంచి డబ్బులు అనేవి పడతాయి. మరి ఇప్పటికీ ఆల్రెడీ గత సంవత్సరం నుంచి చదువుకుంటున్న పిల్లలకైతే వాళ్ళకైతే పడిపోతాయండి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఇవన్నీ అప్డేట్స్ తెలుసుకుంటూ ఉండండి. మరి మీ పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలంటే కనుక ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయాల్లో ఫైనల్ జాబితా అనేది అందుబాటులోకి వచ్చింది. మరి జాబితాలో మీ పేరు కనుక ఉంటే మీకు అర్హత ఉన్నట్టండి. ఒకసారి మీరు మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవాలి. లిస్టులో పేరు ఒకవేళ లేకపోతే మళ్ళీ కూడా మీరు సచివాలయాల నుంచి దరఖాస్తు చేసుకోవచ్చు. అక్కడ దరఖాస్తు పెట్టుకుంటే 26వ తారీఖు లోపు మీరు కనుక అంటే ఈ నెల జూన్ నెల 26వ తారీఖు లోపు ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు లేకపోతే జూన్ 26వ తారీఖు లోపు మీరు మళ్ళీ దానికి రీ దరఖాస్తు అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు పెట్టుకున్న దరఖాస్తులను పరిశీలించి రాష్ట్ర ప్రభుత్వం మీ యొక్క దరఖాస్తును పరిశీలించి మళ్ళీ 30వ తారీఖున ఈ లిస్ట్ అనేది మళ్ళీ విడుదల చేయడం అయితే జరుగుతుంది. 30వ తారీఖున వచ్చినటువంటి లిస్టుతో పాటు 1వ తరగతిలో చేరుతున్న వాళ్ళు, అలాగే ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చదువుతున్న వాళ్ళ లిస్టుతో పాటు మీ పేర్లు కూడా రావడం అయితే జరుగుతుంది. వీళ్ళందరికీ కూడా మరి జూలై 8 నుంచి కూడా డబ్బులు అనేవి జమ చేస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట.
కాబట్టి లిస్టులో పేరు లేని వాళ్ళు కంగారు పడొద్దండి. మరి కొంతమందికి పేరు లేనప్పుడు ఎలాంటి ఇబ్బంది పడకూడదు. కొంతమంది దీంతో పాటుగా హౌస్ హోల్డింగ్ మ్యాప్ అనేది చేయించుకోవాలని కంపల్సరీ ప్రభుత్వం చెప్తుందండి. హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేని వాళ్ళకు కూడా ఎక్కువ డబ్బులు అనేవి పడలేదు. కాబట్టి ఒకవేళ మీరు హౌస్ హోల్డింగ్ లేకపోతే మీకు మీ సచివాలయాల వద్దకు వెళ్ళి అక్కడ ఉన్న అధికారుల ద్వారా హౌస్ హోల్డింగ్ మ్యాప్లోకి మీరు ఎంటర్ అవ్వాలన్నమాట. ఇవన్నీ కూడా చేసుకున్న తర్వాత కంపల్సరీగా ఈకేవైసీ కూడా చేయించుకుని ఉండాలి. అయితే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ చేయించుకోకపోయినా, ఈకేవైసీ చేయించుకోకపోయినా, ఎన్పిసిఐ లింక్ చేయించుకోకపోయినా అలాంటి వారికి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి పడలేదు. కాబట్టి మీరు సచివాలయాల వద్దకు వెళ్తే కనుక వారు కంపల్సరీ చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుందండి. తర్వాత మీకు 26వ తారీఖు వరకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందన్నమాట. 26వ తారీఖు వరకు మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు దరఖాస్తు చేసుకున్న మీ అప్లికేషన్స్ మళ్ళీ అధికారులు పరిశీలించి జూన్ 30వ తారీఖు కల్లా లిస్ట్ అనేది మళ్ళీ సచివాలయాలకు పంపించడం అయితే జరుగుతుంది. తర్వాత జూన్ 8 నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేవి పడతాయి. మన ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారండి. మరి స్కూల్ మెయింటెనెన్స్ కోసం ఈ 15,000 రూపాయలు 2,000 రూపాయలు కట్ చేసి 13,000 రూపాయలు అయితే జమ చేస్తూ వస్తున్నారన్నమాట. ఒకసారి మీ యొక్క బ్యాంకు ఖాతాలకు వెళ్ళి చెక్ చేసుకోండి. కొంతమందికి అయితే మెసేజ్ వస్తుందండి, కొంతమందికి మెసేజ్ రావట్లేదు. మరి ఖచ్చితంగా మీరు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకొని తల్లికి వందనం డబ్బులు వస్తున్నాయా రాదా అనేది తెలుసుకోండి. మీరు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు పడ్డాయా లేదా అని చెప్పి తెలుసుకోవాలంటే ఈరోజు కొన్ని జిల్లాలకు పడుతున్నాయి. ఒకేసారి 8,000 కోట్లు జమ చేయడం అంటే మాటలు కాదు. మరి రోజుకి కొంతమందికి 20,000 మందికి అంటే 30,000 మందికి ఇలాగ అన్ని జిల్లాల వారీగా 20 నుంచి 30,000 మందికి డబ్బులు అనేవి జమ అవుతూ ఉన్నాయి. మీరు ఏం చేస్తారంటే నేరుగా మీరు మీ సచివాలయాలకు వెళ్ళండి, ఒక లిస్టులో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. అదేవిధంగా మీరు గూగుల్లోకి వెళ్ళి ఈ యొక్క వెబ్సైట్లోకి, తల్లికి వందనం వెబ్సైట్లోకి వెళ్ళి మీ పేరైనా చెక్ చేసుకోవచ్చు, లేకపోతే వాట్సాప్ ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు అని చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పిందండి. దీనికి సంబంధించి వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చింది, 9552300009. ఈ నెంబర్ ద్వారా తల్లి యొక్క ఆధార్, ఈ నెంబర్ వాట్సాప్లో సెర్చ్ చేసిన తర్వాత తల్లి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఖచ్చితంగా మీకు డబ్బులు పడతాయా లేదా అని కూడా తెలుస్తుంది. మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్తున్నానండి, 9552300009 అనమాట. ఈ నెంబర్ ఖచ్చితంగా తెలుసుకోండి. 1 నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివేటటువంటి పిల్లలకు ఖచ్చితంగా 75% వరకు హాజరు ఉండాలి. కొత్తగా జాయిన్ అయ్యే పిల్లలకు జూలై 5 నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క ఇంకా డబ్బులు మనకి జమ అవుతూ వస్తున్నాయండి రాష్ట్ర వ్యాప్తంగా. ఎవరు ఎక్కడ కంగారు పడాల్సిన పని లేదు. కాబట్టి ఒకవేళ ఎవరికైనా జమ కాకుండా ఉంటే కనుక సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకోండి. లిస్టులో పేరు ఉంటే కంపల్సరీ పడతాయి. ఒకవేళ పేరు లేకపోతే మళ్ళీ మీకు దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. జూలై 26వ తారీఖు లోపుగా మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఈ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు మీ అకౌంట్లో డబ్బులు అనేవి మళ్ళీ పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థులు అలాగే తల్లిదండ్రులు ఎక్కడా కష్టపడకుండా చూడాలండి. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాటి వీడియోస్. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.